ప్రతి ఒక్కరికి జై భీమ్, జై ఇన్సాన్. చాలా రోజులకు లైవ్లోకి వచ్చాను. ఎందుకంటే మన దేశంలో సమాజంలో చూసుకుంటే రోజు రోజుకు మనుషుల మీద సమాజంలో ప్రతి ఒక్కరికి ఒక మతం అని, కులం అని, terrorism అని. మొన్న చూసుకుంటే పహల్గామలోని మతం పేరిట మతం పేరిట మతం అడిగి మరి చంపడాలని ఒక ఇరవై మంది పైగా చనిపోవడం, ఆ టెర్రరిస్టులు చంపడం, వీటన్నిటి చూసుకుంటే నాకు ఒక వీడియోనైతే చేయాలనిపించింది, అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. మన భారతదేశంలోని అతిపెద్ద terrorism అంటే మతము, ఇంకోటి వచ్చేసి కులము. ఈ మతము కులముతోటే ఎవరైతే ఈ మతాల పిచ్చి, కులాల పిచ్చి, ఒక మనిషిని మనిషి చూడలేకుండా ఆ మనిషిని మతంతో, కులంతో, ఆ పిచ్చితోటి చూసే విధానంతో మనిషి మనిషిలోని ఆ terrorism కనబడుతున్నది. రీసెంట్గా ఒక వీడియో చూసాను నేను. ఒక గ్రామంలోని దళిత యువకుడు శ్రీ రాముడి విగ్రహాన్ని త తన్నాడని అతన్ని ఊరేగిస్తూ, బట్టలు చింపుతూ, కొడుతూ, తన్నుతూ, రక్తాలు వచ్చేటట్టు కొట్టినా కానీ ఊరేగిస్తూ జై శ్రీరామ్ అని నినాదాలిస్తూ అతన్ని మతిస్థిమితం లేని వ్యక్తిని చెట్టు కట్టేసి కొట్టడం జరుగుతుంది. అంటే అక్కడ వారి యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయని, వారు పూజించే భగవంతుని ఇలా చేయడం తప్పు అని నేను కూడా సమర్థిస్తున్నా. కాకపోతే వీటికి చట్టాలు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, శిక్ష వేసే వాళ్ళు ఉన్నారు. వీరే దాన్ని బాధ్యత తీసుకొని ఇలా చేయడం అనేది సమంజసం కాదన్న అభిప్రాయం. ఎందుకంటే అతడు మతి స్థిమితం లేకున్నాడు యువకుడు, అలా చేయడం ఏంటి అని ప్రశ్నించి బెదిరించి పోలీసులకు అప్పచెప్పాలి. పోలీసులు అప్పచెప్తే దానికి తగిన శిక్ష వేస్తారు, వారు దానికి తగిన ఏం జరగాలో వారు చూసుకుంటారు. కాకపోతే వీరే మొత్తాన్ని అభిప్రాయం చేసుకుని వాడిని చంపే విధానంగా ఒక మనిషిని ఎట్లా హింసించి క్రూరంగా క్రూరంగా చంపాలనే విధంగా చుట్టూన్న మనుషులే తయారయ్యారంటే దానికి కారణం వచ్చేసి ఒక మతం అని చెప్తా. ఆ మతంలో పూజించే ఒక దేవుణ్ణి ఇలా అన్నాడని సాటి మనిషిని కూడా మనిషిలా చూడలేకపోతున్నాడు. సరే ఈసారికి వదిలేద్దామనే ఆ మాట, ఆ Alochana రాలేకపోతుంది సాటి మనిషికి. మానవత్వం లేదు, కనీస మానవత్వం లేకుండా ప్రతి ఒక్కరికి మనిషిని కులం పేరుతో చంపాలా, మతం పేరుతో చంపాలా. ప్లస్ వచ్చేసి ఎవరైతే నిన్న వచ్చేసి నీదే మతము, నీదే కులము అని అడిగేవాడు కూడా అతిపెద్ద టెర్రరిస్టే అని చెప్తాను నా దృష్టిలో. ఎందుకంటే వాడు మానసికంగా మనిషిని మనిషి చూడలేకపోతున్నాడు. ఎప్పుడైతే నువ్వు మనిషిని మనిషి చూస్తావో నువ్వు మానవత్వంలో మనిషిగా కనబడతావు. నీ దగ్గరికి వచ్చి చాటుగా కానీ అతడు ఏ కులస్తుడు, అతడు ఏ మతస్థుడు అనే విధానాన్ని మనం చూడలేకపోతున్నాం సమాజంలో. ఇలాంటివి రోజు రోజు కనబడుతూనే ఉన్నాయి. దళితుల బహిష్కరణ, రోజు రోజు వచ్చేసి కులం పేరుతోటి చీత్కారాలు, అవమానాలు ఇవన్నీ చూసినప్పుడు నాకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసిన దానికి ఈ సమాజంలో భారత రాజ్యాంగాన్ని సమాన అది బాధ్యతగా నిర్వర్తించలేకపోతున్నారు ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో. బీజేపీ పార్టీ బీజేపీ రా బీజేపీ ఉన్నటువంటి కేంద్రంలో దాన్ని ఇంకా రాజ్యాంగాన్ని అణగదొక్కాలని చూస్తున్నారు. కానీ ఈ మనుస్మృతిని మళ్ళీ అమలు చేయాలని, మనుధర్మశాస్త్రాన్ని అమలు చేయాలనే విధంగా చూస్తున్నారు. ఈ చాతుర్వర్ణ చాతుర్వర్ణ వ్యవస్థను ఇంకా సమాజంలోని ఎక్కించాలనే విధంగా ఉన్నారు. దళితులు ఎన్నో ఏండ్లుగా వారు వారు నీరు కానీ, విద్య కానీ, దేనికైనా కానీ అణగారిన వర్గాలు కానీ, ఇంకా అట్టడుగున వర్గాలు మొత్తము వారికి విద్య లేక వాళ్ళు మనిషిని మనిషి చూడలేకపోయే సమాజంలో బ్రతికారు. ఇప్పుడు ఏదో కొంచెం బాబాసాహెబ్ ఇచ్చిన ఆ దా భిక్ష వల్ల, రిజర్వేషన్ భిక్ష వల్ల కొంచెం కొంచెము బట్టలు వేసుకొని కొంచెం ఒక బైక్ మీద తిరిగే వారికి వారి కళ్ళు మండి వారిని చంపడాలు జరుగుతున్నాయి. ఇంతకుముందు రీసెంట్గానే బుల్లెట్ బండి పైన గ్రామంలో తిరుగుతున్నాడని ఆ యొక్క కొట్టడం జరిగింది, చంపేసడం జరిగింది. ఒక దళితుడు గుర్రంపై సవారీ చేస్తుంటే పెళ్లి తర్వాత అతన్ని రాళ్లతో కొట్టడం జరిగింది. ఒక తమిళనాడు గ్రామంలో, తమిళనాడు చూసుకుంటే అగ్రవర్ణాల ఇండ్లు ఉంటే అక్కడ దాటాల్సి వస్తే దళితుడు ఆ దళితుడు ఆ చెప్పులు తీసుకొని నెత్తి మీద పెట్టుకొని అలా వారి ఇండ్లు దాటడం జరగాలి. ఇది ఇంకా భారతదేశంలో ఇలాంటివి జరుగుతున్నాయంటే సిగ్గుచేటు అసలు. ఇంకా ఎన్నేళ్ళు అసలు ఈ దళితుల బహిష్కరణలు ఎన్ని రోజులు, ఈ మతం పేరుతోటి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని ఎన్ని రోజులు జరుగుతాయో. భారతదేశం ఇంకా అతిపెద్ద దరిద్రమైన దేశం అని చెప్తా నేను. ఇంకా ఏంటంటే ఇది మనిషికి ఒక పిచ్చి, ఆ మతం అనే పిచ్చి అందులోనే బ్రతుకుతున్నాడు. కానీ మనిషిని మనిషి చూడలేక మనిషిని మనిషి చూడలేక అతను తనను తానే ఒక జీవికి క్రూర మృ క్రూర మృగం కంటే హీనంగా తయారయ్యాడని మనం చెప్పు చెప్పు తెలుసుకోవాలి మనం. ఎందుకంటే అడవిలో జంతువులన్నీ అవి వాటంతట అవే వాటి వేటాడి ఏదో గడ్డో వారికి తోచినంత తింటుంది, ఏది దొరుకుతుంది అడవిలో. కాకపోతే వచ్చేసి ఈ మనుషులు ఎలా అంటే మనిషిని మనిషిని చంపేదాకా వారికి చల్లబడతలేరు. మతం పేరిట చంపాలా, కులం పేరిట చంపాలా వారిని. ఎలా అయితే ఈ ప్ర ప్రభ మన ఏది కులం అనేది ఏదైతే ఉందో, నాకన్నా పెద్ద కులం వాడు, నాకన్నా చిన్న కులం వాడు, పై కులం వాడు ఎప్పుడు కుతక్కిస్తూనే ఉన్నాడు. ఈ సమాజంలో ఎవరైతే ఉన్నారో ఓ ఈ బ్రాహ్మణులు, క్షత్రియులు, ఇంకా వచ్చేసి ఈ వర్మలు, రెడ్డిలు, నాయుళ్ళు, కాపులు, వచ్చేసి బీసీలు, ఓసీలు, ఎస్సీలు, ఇలా చూసుకుంటే ఒకరినొకరు తొక్కుకుంటూ వచ్చేసి లాస్ట్కు వచ్చేసి అతిశూద్రులు అతిశూద్రులు అనేవారు వారు మనుషులుగా పరిగణ మనుషులుగా చూడలేకపోతున్నారు. మరి ఎన్నో ఏళ్ళుగా తొక్కుతూ కూడా ఇలాంటివి మనము ఎన్ని ఎన్ని ఏండ్లు భరించాలనేది నా ఆవేదన. ఈ లైవ్లో రావడానికి గల కారణం ఏంటంటే భారతదేశంలో ఇలాంటి ఇంకా సమాజం జరుగుతుంది. ఉత్తరప్రదేశ్లో చూసుకుంటే రోజు రోజుకు ఇలాంటి దళితులపైన అత్యాచారాలు, మహిళలపైన కొట్టడాలు, చంపడాలు. రీసెంట్గా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆ చిత్రపటాన్ని, ఆ జైభీమ్ యొక్క జెండాను అటు తీసుకెళ్ళ రోడ్డుపై తీసుకెళ్తుంటే అక్కడ ఉన్నటువంటి ఠాకూర్స్ ఆపి, నువ్వు ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ బొమ్మ పట్టుకుంటావారా అని అని చితక చంపిర్రు. పాపం చితక చంపి ఆ జెండలను తీసి వాళ్ళ ఫోన్లో మొబైల్ లాక్కొని రోడ్డు మీద డాంబర్ రోడ్డు పైన గుంజుకుంటూ కొట్టారంటే అర్థం చేసుకోండి. అంటే బాబాసాహెబ్ యొక్క చిత్రపటం ఆ నీలి జెండా కనబడితేనే వారు ఆ ఠాకూర్సు ఇంతగానము ఘోరం చేసి ఒక మనిషిని చిత్రహింసలు పెట్టడం అనేది ఎంతవరకు దారి తీస్తుందో ఆలోచించండి. భారతదేశంలో బాబాసాహెబ్ యొక్క విగ్రహం ప్రతి గ్రామ గ్రామాన ఉంటుంది. ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ మన భారత రాజ్యాంగాన్ని ఇచ్చి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం మనకు మన దేశంలో చూడాలని ఎన్నో కలలు కన్నాడు. అది ఇప్పటికి ఇంకా నెరవేరలేదు నెరవేరటం లేదు. భా భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరు అనుసరిస్తే, బాధ్యతగా దాన్ని సమర్థించినట్టయితే ప్రతి ఒక్క పౌరుడు నిజాయితీగా బ్రతుకుతాడు. ఇలా ఈ రాజకీయాలు, మతము, కులము అనేటి అడ్డం పెట్టి ఒక మనిషిని మనిషి చూడలేనటువంటి కులాన్ని మధ్యలో పెట్టి, మతాన్ని అడ్డం పెట్టి ఇలా సమాజంలోని హెచ్చు తగ్గుల సమాజం కనబడుతుంది. అంటే సమానత్వం అనేది ఇంకా రాలేదు, రాదనిపిస్తుంది నాకు ఇంకా ఫ్యూచర్లో కూడా. రాను రాను మీరేమిట్లు, మేమేమిట్లు, మీరు ఇదా మేమిదా అనే సిచ్యువేషన్ అయింది. అంటే మనిషిని మెదడులో ఇంకా పాతుకపోయింది. ఇక్కడ ఇక్కడ గుంపులో ఒక పది మంది ఉన్నా కానీ ఒకడు అరే వాడు ఏది అనేది సాటుకొచ్చి వీడు ఏ కులము, వీడే మతం అని అడిగే దౌర్భాగ్యం మనలో ఉంది. మనిషిని చూస్తలేడు, మనిషిని మనిషి చూస్తలేడు. నువ్వు ఒక Indiaలోనే అతిపెద్ద దరిద్రం ఏంది, అతిపెద్ద terrorism ఏందంటే కులం మతం అని చెప్తాను. అందుకే నేను హెడ్లైన్గా భారతదేశంలో అతిపెద్ద terrorism కులం మతం అనేది ఉన్నది. ఆ కులం మతం అనేది ఎప్పుడైతే వస్తుందో సమాజ భారతదేశంలో అప్పుడే సమానత్వం కనబడుతుంది. బయట చూసుకుంటే చిన్న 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 దేశాలే చిన్న చిన్న దేశాలే సమానత్వం కనబడుతుంది. ఇలాంటివి మతాలు కులాలు అనుకుంటా కనబడవి. దాన్ని మనం గమనించాలి ప్రతి ఒక్కరం. అలాంటప్పుడే స్వేచ్ఛ కనబడుతుంది, నీకు సమానత్వం కనబడుతుంది, సౌభృత్వం కనబడుతాయి. ఇట్లాంటివి మనము అబ్జర్వ్ చేయము.
భారత రాజ్యాంగం చెప్తున్నటువంటి భారత రాజ్యాంగం ఉన్నటువంటి చట్టాలు, హక్కులు చదవకున్నా కానీ మనము భారత రాజ్యాంగాన్ని గౌరవించాల. గౌరవించి అందులో ఉన్నటువంటి ఆ పీఠికను అర్థం చేసుకున్నా మనము జీవించాలా. బాబాసాహెబ్ చెప్పిన నియమాలు, బుద్ధుడు చెప్పినటువంటి నియమాలు అనుసరించాలనేది నా అభిప్రాయం. ఎందుకంటే ప్రతి మతంలోనూ ప్రతి మతంలోనూ అణచివేత ఉన్నది, అసమానత్వం ఉన్నది. హిందూ మతంలో చేసుకుంటే అన్ని చిక్కుమడులే. ఇలాంటివి ప్రశ్న వేస్తే ఎక్కడ చూసినా అసమానత్వమే. ఒక కులం ఒక కులం మీద పెత్తనం చెలాయిస్తున్నది హిందూ మతంలో. హిందూ మతం అనగానే ఒకటే ఒక మనిషిగా నిలబడతలేదు. హిందువులం బంధువులం అనగానే సరిపోతలేదు. ఒక దళితుడు ఒక కాపువారికి కాపువారి యొక్క స్త్రీని చేసుకోగలుగుతాడా? చేసుకోలేడు. ఇప్పటికి జరగదు. కొట్టి నరికి చంపడాలే జరుగుతున్నాయి. ఒక బీసీ కులస్తులు కూడా దళితులు చేసుకోమంటే ఇష్టపడడు, వాళ్ళు కూడా కొట్టి చంపడాలు జరుగుతున్నాయి. ఇంకెక్కడి హిందువులు బంధువులు అనేది? బాబాసాహెబ్ చెప్పినట్టుగా ఈ అసమానత్వం కులం అనేది అది ఒక చాప కింద నీరులాగా ఎప్పుడు వారుతూనే ఉంటుంది. అది ఎప్పుడు ఒక దేశాన్ని పట్టిన పెద్ద దరిద్రం అని చెప్తాను నేనైతే కులం అనేది. ఈ బ్రాహ్మణులు పుట్టించారు కానీ దీన్ని తాత ముత్తాతలు చెప్పారు మేము ఇదే ఇదే పాటిస్తామంటే అది ఇంకా వారు అంతే మూర్ఖత్వంలో బ్రతుకుతున్నారని నేను చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, నేను మళ్ళీగా ఇప్పుడు రోజు రోజు అప్డేట్ చేస్తాను వీడియోస్. నా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇంతటితో ఈ లైవ్ను ముగిస్తున్నాను. దీన్ని షేర్ చేయాలని ఆచ అనుకో ఆశిస్తున్నాను. Thank you for watching. Thank you. జై భీమ్.